Welcome back to Sai Lalitha Realty YouTube channel. హైదరాబాద్లోని రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కూడా ఒక బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్తో మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్. ఇందులో 3 BHK flats అనేవి అవైలబుల్లో ఉన్నాయి. వెళ్ళి చూద్దాం రండి. ఇది వచ్చేసి కార్నర్ అపార్ట్మెంట్. టూ సైడ్స్ వచ్చేసి రోడ్ అనేది ఉంది. సో బోత్ సైడ్స్ రోడ్ ఉంది కాబట్టి వెంటిలేషన్ అనేది బాగా వస్తుంది. ఈ అపార్ట్మెంట్ అనేది సైనిక్పురికి మరియు ఏఎస్ రావు నగర్కి దగ్గరలో ఉంటుంది. అమ్యూనిటీస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే lift, power backup, security, CCTV, bore and municipal water రెండు అవైలబుల్లో ఉన్నాయి. Enter into the flat now. ఇది వచ్చేసి 3 BHK flat అండి. అంటే 3 bedrooms and 3 washrooms అనేటివి ఉంటాయి. ఇది వచ్చేసి సెమీ ఫర్నిష్డ్ ఫ్లాట్. ఇందులో fall ceiling, TV unit, wall to wall cupboards, modular kitchen with cabinets. So ఇలా ఆల్రెడీ ఇంటీరియర్ వర్క్ అనేది చేస్తున్నారు. ఈ బిల్డింగ్లో మనకి both east and west facing flats అనేటివి ఉన్నాయి. సైజెస్ చూసుకున్నట్లయితే వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 1700 స్క్వేర్ ఫీట్స్, అలానే ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి 1760 స్క్వేర్ ఫీట్స్, 50 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నాయి. సో టోటల్గా అపార్ట్మెంట్ వచ్చేసి 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్లో 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ బిల్డింగ్లో వచ్చేసి 10 ఫ్లాట్స్ అనేటివి 3 BHKs ఉన్నాయి. అదేవిధంగా అడ్రస్ చూసుకున్నట్లయితే near water tank road, Sainagar, Yapral and Secunderabad. So price వచ్చేసి స్క్వేర్ ఫీట్కి 5500 రూపీస్ చెప్తున్నారు. సో ఈ ప్రైస్ వచ్చేసి ఇంక్లూడింగ్ ఇంటీరియర్ వర్క్ అలానే అమ్యూనిటీస్ కలిపి ఈ ప్రైస్ కూడా స్లైట్లీ నెగోషియబుల్. ఒకవేళ ఇంట్రెస్ట్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అనేటివి ప్రొవైడ్ చేస్తాము, కాంటాక్ట్ అవ్వండి. మీరు ఫ్లాట్ విజిట్ చేయాలనుకుంటే మా నెంబర్స్కి కాల్ చేసి విజిట్కి షెడ్యూల్ చేసుకోండి. అదేవిధంగా ఈ లొకేషన్ నుంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, multi speciality hospitals, shopping malls, various sports academies, recreational clubs ఇవన్నీ జస్ట్ వితిన్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అనేటివి ఉన్నాయి. అలానే సేమ్ బిల్డర్కి ఈ అపార్ట్మెంట్ పక్కనే ఇంకో అపార్ట్మెంట్ అనేది ఉంది. అది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో దాని సైజెస్ వచ్చేసి 1550 స్క్వేర్ ఫీట్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, అలానే 1500 స్క్వేర్ ఫీట్స్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. సేమ్ ఆ అపార్ట్మెంట్ కూడా 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్లో 2 ఫ్లాట్లు చొప్పున టోటల్ 10 ఫ్లాట్స్ అనేవి ఆ బిల్డింగ్లో కూడా ఉన్నాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ అయినట్లయితే రెండు బిల్డింగ్ని విజిట్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Stay tuned.